ఇక సీఎం ఇంటి ముందు ఆందోళనలు, జీతాలు చెల్లించాలంటూ స్టాఫ్ నర్సులు, న్యాయం చేయాలంటూ గురుకుల అభ్యర్థులు అని చెప్పి మరి ఏకంగా ముఖ్యమంత్రి ఇంటి ముందటనే ఇక్కడ నిరసనలకు దిగిన వైనాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే మరి ఇక్కడ కోడ్ ముగిసిందో, కోడ్ ముగిసిన తర్వాత నిరసనల పర్వం ప్రారంభమైంది. మరి తాము నిరుద్యోగులకు అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చిన వారికి మరి నియామక పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు మేమే ఇచ్చినామని గొప్పగా చెప్పుకున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకు మాత్రం జీతాలు ఇయ్యని పరిస్థితి. మరోవైపు గురుకుల అభ్యర్థులకు సంబంధించి కూడా అవకతవకలు జరిగినాయని కోర్టు ఆదేశాలు కూడా పాటిస్తలేరని చెప్పి గురుకుల అభ్యర్థులందరూ కూడా ఇంటి ముందర ధర్నాలు చేస్తే, మరోవైపు గాంధీ భవన్ వద్ద మరి ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు కూడా మరి మాకు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారని చెప్పి ధర్నా చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆరు నెలల్లోనే ఇటు నిరుద్యోగుల నుంచి, ఇటు అభ్యర్థుల నుంచి, ఉద్యోగ అభ్యర్థుల నుంచి, అదేవిధంగా కొత్తగా ఉద్యోగం పొందిన వారి నుంచి కూడా ఈ రకమైన నిరసనలు వ్యక్తం అవుతున్నాయంటే మరి ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయాం, మహిళ ఆడియో వైరల్ అని చెప్పి నిన్న ఒక మహిళ మరి ఒక నాయకునితో మాట్లాడిన మాటలు అది నిన్న సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పరిస్థితి. ఇకపోతే సారు మా అపాయింట్మెంట్ ఎప్పుడు, గాంధీ భవన్ వద్ద ఏఈ అభ్యర్థుల ధర్నా, నెలలు గడుస్తున్న అపాయింట్మెంట్ ఇవ్వని ప్రభుత్వం అని చెప్పి వీళ్ళందరూ ఏదైతే గురుకుల అభ్యర్థులు అదేవిధంగా స్టాఫ్ నర్సులు సీఎం ఇంటి ముందర ధర్నా చేసిండ్రో, ఇక్కడ ఏఈ అభ్యర్థులు మరి గాంధీ భవన్ వద్ద ధర్నా చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. నెలలు గడుస్తున్నా కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మేము ఎంపిక అయి ఉన్నాం, మరి మాకు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారని చెప్పి వాళ్ళు నిరసనకు దిగిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.